మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube ఛానల్ని వీక్షిస్తున్నాం. మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి, దేవుడు అనుదినం మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానాలను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం. మరి ఎంతో భారభరితమైన ఈ పరిచర్యను మరి ఇప్పటి వరకు దేవుడు కొనసాగించిన విధానాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మీరందరూ కూడా ఆత్మలో ఎంతో బలం పొందుకుంటున్నందుకు దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యోబు గ్రంథము 11వ అధ్యాయము 17వ వచనంలో చూద్దాం. చూడండి. అప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును. ఎప్పుడు ఈ 13, 14 వచనాలలో దేవుడు సెలవిచ్చిన ప్రకారము, నీవు నీ మనసును తిన్నగా నిలిపిన ఎడల, నీ చేతులు ఆయన వైపు చాపిన ఎడల, పాపము నీ చేతిలో నుండుట చూచి నీవు దాన్ని విడిచిన ఎడల, నీ గుడారంలో నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన ఎడల, నీవు నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించదు అని అక్కడి నుంచి నీ యొక్క బ్లెస్సింగ్, నీ యొక్క దేవుడు నీ ఎడల ఉన్నటువంటి ఉన్నతమైన ప్రణాళిక అంతా ఇక్కడ బయలుపరచబడింది. అందులో ఈ రోజు దేవుడు మనకిచ్చిన చక్కని వాగ్దానము 17వ వచనం. అప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికంగా ప్రకాశిస్తుందంట. మధ్యాహ్న తేజస్సు ఎలా ఉంటుందండి? నడినెత్తిన సూర్యుడు ఉన్నప్పుడు ఎంత ప్రకాశంగా ఉంటుందంటే ఆ వేడికి కూడా మనము అంత అక్కడ ఆ టైంలో ఉండలేం. అంత ప్రకాశమానంగా ఆ సూర్యుడు ప్రకాశిస్తూ మరి ఈ ప్రపంచం అంతటిని కూడా వెలుగుతో నింపటం మనము చూస్తూ ఉంటాం. అదేవిధంగా నీ జీవితంలో నీవు ప్రకాశించదువు అన్ని విషయముల్లో, ప్రతి విషయంలో కూడా, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా, వ్యక్తిగతంగా అన్ని విషయాలలో నీవు మధ్యాహ్న కాల తేజస్సు వలె ప్రకాశించదువు. అంటే నీ యొక్క ఎదుగుదల అనేది అంత ఉన్నతంగా ఉంటుంది. నువ్వు అన్ని విషయాలలో నువ్వు అంత ఉన్నతంగా అభివృద్ధి చెందుతావని, ఆశీర్వదింపబడతావని, దేవుడు నిన్ను ఎంతగానో నీ పట్ల ఉన్నతమైన ప్రణాళికను కలిగి ఉన్నాడని దేవుడు ఈరోజు మరి వాగ్దానం చేస్తూ ఉండగా మరి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, మీ పాదములకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. మీరు ఇచ్చిన చక్కని వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. ఎంతో మంది చీకటిలో, అంధకారంలో, నిరాశలో, నిస్పృహలో, మాకంటూ ఏమీ లేదని వేదన, కన్నీరు, దుఃఖము, భయంకరమైనటువంటి నిరాశల్లో ఉన్న బిడ్డలకు మీరు ఇచ్చిన చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. మధ్యాహ్న కాలపు తేజస్సు వలె నీ బ్రతుకు ప్రకాశించునని నీవు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఎంతో మంది అనారోగ్యాలతో ఉన్న బిడ్డల్ని మీరు ముట్టండి, తాకండి, సంపూర్ణమైన స్వస్థతను దయచేయండి. చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యాలు దయచేయండి. ఎంతో మంది డెంగ్యూ జ్వరాలతో ప్రభా హాస్పిటల్స్ అన్ని ఫుల్ అయిపోతూ ఉన్నాయి తండ్రి. యేసు నామంలో ఈ జ్వరాల నుంచి విడుదల వచ్చును గాక.
భారతదేశాన్ని దీవించయ్యా, తెలుగు రాష్ట్రాన్ని దీవించయ్యా, వ్యాపారస్తులను, ఉద్యోగస్తులను మీరు ఆశీర్వదించండి. మారు మనసుల రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేయండి. భారతదేశంలో యవ్వన బిడ్డల్ని నీ వైపుకు తిప్పండి అయ్యా. సత్య సువార్త బాహాటంగా ప్రకటింపబడటానికి మీ కృప చూపించండి. ఆంధ్ర రాష్ట్రాన్ని మీరు అభివృద్ధి చేయండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డలందరికీ నాయన మీ సహాయం అందించమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.